ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మొక్క. ఈ మొక్కని చాలామంది పెద్ద పల్లేరు అంటారు, లేదా enugu palleru అని అంటారనమాట. అయితే ఇది చాలా అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. దీని బొటానికల్ నేమ్ వచ్చేసి pedalium murex అంటారు. అయితే గతంలో కూడా ఈ మొక్క గురించి వీడియో చేయటం జరిగింది. అయితే ఇప్పుడు చాలామంది ఒకసారి enugu palleru గురించి చెప్పండి, ఆ మొక్క ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారనమాట. దాని గురించి మరొక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి, చాలా ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు వీడియోలో చూపించిన మొక్కని enugu palleru అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ కాయలు, అవి enugu palleru kayalu అనమాట. అయితే చిన్న పల్లేరు అది కూడా వేరుగా ఉంటుంది, ఇది పెద్ద పల్లేరు అంటారు కొంతమంది. అయితే మరి దీంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి అంటే ప్రత్యేక పదార్థాలు ఏమిటి అని తెలుసుకునే ముందు ఇది ఎక్కడ దొరుకుద్దని చాలామంది అడుగుతూ ఉంటారు. ఎక్కువగా సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా మొలిసి ఉంటుందన్నమాట ఈ మొక్క. మిగతా ప్రాంతాల్లో కూడా దొరుకుతుంది. ఐడెంటిఫై చేయగలిగిన వాళ్ళకి చాలా తేలిగ్గా లభిస్తుంది అనమాట. మరి దీంట్లో ఏమేమి ప్రత్యేక పదార్థాలు ఉన్నాయండి అంటే ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి, ఫినాలిక్ యాసిడ్స్ ఉన్నాయి. ఉదాహరణకి చెప్పాలంటే కెఫిక్ యాసిడ్, పీకోనిక్ యాసిడ్, తర్వాత వచ్చేసి వానిలిక్ యాసిడ్ లాంటి ప్రత్యేక పదార్థాలు ఉన్నాయి. దీంతోపాటు సీటోస్టెరాలు, ఉర్సాలిక్ యాసిడ్ వంటి ప్రత్యేక పదార్థాలు కూడా ఈ యొక్క ఏనుగు పల్లేరులో ఉన్నాయన్నమాట. మరి ఇంతేనంటే ఇంతే కాదండి, దీంట్లో మ్యూసిలేజ్ అనే ఒక ప్రత్యేక పదార్థం, కొంత గమ్ము, కొంత రబ్బరు, కొంత నూనె, ఇంకా కొంత రుచి అలాంటి పదార్థాలు కూడా దీంట్లో ఉన్నాయని చెప్పవచ్చు. అయితే మరి దేనికి ఉపయోగపడుతుందండి ఈ మొక్క అని మీకు సందేహం రావచ్చు. అంటే ఎలాంటి సమస్యలకు ఈ యొక్క మొక్కను వాడతారు లేదా దేనికి పనిచేస్తుంది అన్న విషయానికి వస్తే మనం మూత్ర వ్యవస్థ లేదా మూత్ర సంబంధించిన సమస్యలు అన్నిటికీ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అంటే మూత్ర విసర్జనలో వచ్చే సమస్యలు, మూత్రం రావటంలో వచ్చే ఇబ్బందులు, మూత్ర పిండాల్లో ఉన్న సమస్యలను పోగొట్టడానికి ఈ యొక్క పెద్ద పల్లేరు లేదా enugu palleru చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి అంతేకాకుండా మగవారిలో లైంగిక శక్తిని మెరుగుపరిచే గుణాలు దీంట్లో చాలా ఎక్కువగా ఉన్నాయి అని పరిశోధనల ద్వారా తెలియజేయటం జరుగుతుందన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే పేగుల సంబంధించిన సమస్యలు, అంటే పేగులు, గ్యాస్ట్రిక్ అల్సర్స్ లేదా పేగుల్లో ఉండే పురుగులు, వాపులు తగ్గించడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అంతేకాకుండా ద్రవ విసర్జన అంటే మూత్రపిండానికి సంబంధించిన ద్రవాలు రిలీజ్ చేయడంలో కూడా బాగా పనిచేస్తుందన్నమాట. మరి ఇంకా రక్తాన్ని శుభ్రపరిచే గుణం ఈ యొక్క పెద్ద పల్లేరులో లేదా ఏనుగు పల్లేరులో ఉందన్నమాట. ఇందాక మీకు చెప్పినట్టు వాపును తగ్గించే గుణం కూడా ప్రత్యేకంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఆక్సిడేషన్ నిరోధక శక్తిని బాగా ఇస్తుందన్నమాట. అంటే శరీర బలాన్ని నిలకడగా ఉంచటము లేదా పెంచటంలో ఈ యొక్క enugu palleru బాగా పనిచేస్తుంది. మరి వీటిలో ఏ ఏ భాగాలు ఔషధాలుగా పనిచేస్తాయి అన్న సందేహం మీకు రావచ్చు. అయితే ఈ మొక్క మొత్తం ఔషధ గుణాలు ఉన్నది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంటే ఆకులు, కొమ్మలు, ఫలాలు దీన్ని ఔషధంగా వాడతారనమాట. అయితే ఎక్కువ మంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ యొక్క ఫ్రూట్స్ అంటే మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క కాయలు enugu palleru కాయల్ని పొడిగా చేసి తీసుకుంటూ ఉంటారనమాట. మరి అదేవిధంగా ఆకులు, కొమ్మలు ఏం చేస్తారంటే కొంతమంది డికాషన్ లాగా కాసుకొని, కొంతమంది పాలల్లో ఉడకబెట్టి పాలన తాగటం వంటి పద్ధతి కూడా అనుసరిస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ప్రత్యేకంగా వైద్యుడు చెప్పిన విధంగా చేయాలి అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి మీరు ఎందుకు చెప్తున్నారు అనే విషయం మీకు రావచ్చు. ఒక మొక్కలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి, ఆ మొక్క ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, అది ఏ ఏ మందులో ఉపయోగపడుతుంది, ఏ ఏ జబ్బులకు ఉపయోగపడుతుంది అన్న విషయం మీకు తెలియజేయటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మరి ఈ యొక్క కాయల్ని అంటే ఎండబెట్టి పొడి చేసుకుని ఈ పొడిని ఎలా వాడతారంటే రోజుకి 3 నుంచి 5 గ్రాములు చొప్పున వాడుతూ ఉంటారనమాట. ఇది చాలా అద్భుతంగా కూడా పనిచేస్తుంది. ఇక మరి సాంప్రదాయ వైద్యంలో అయితే దీన్ని చాలా చక్కగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఆయుర్వేద వైద్యంలో బాగా వాడుతూ ఉంటారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ తయారు చేయటంలో కూడా ఈ యొక్క కాయల్ని లేదా దీంట్లో ఉన్న గమ్ముని చాలా మెడిసిన్స్లో యూజ్ చేస్తూ ఉంటారనమాట. మరి మన దగ్గరే వాడుతున్నారండి, లేకపోతే ఇంకెక్కడన్నా వాడుతున్నారంటే ఆఫ్రికా దేశంలో దీన్ని విరివిగా వాడుతూ ఉంటారు, శ్రీలంకలో వాడుతూ ఉంటారు, ఫిలిప్పైన్స్లో వాడుతూ ఉంటారు, ఆస్ట్రేలియాలో వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఇంకా అందరికీ తెలిసిన దేశం అమెరికాలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. మరి ఇన్ని విధాలుగా పనిచేసే ఈ యొక్క enugu palleru ఒక్క టేబుల్ స్పూన్ అంటే ఒక్క టేబుల్ స్పూన్ 3 నుంచి 5 గ్రాములు ఎంతో మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మొదటగా ఈ మొక్కని ఐడెంటిఫై చేయండి. అంటే మీ చుట్టుపక్కల ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోండి, లేదంటే తెలిసిన వారిని అడగండి. ఈ వీడియో 1-2 సార్లు చూస్తే ఈ మొక్కని మీరు చాలా తేలిగ్గా గుర్తుపట్టవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ ఏనుగు పల్లేరుని మీ ప్రాంతంలో ఏమంటారు అంటే మీరుండే ప్రదేశంలో కానీ వేరే పేరుతో పిలవచ్చు. చాలామంది ఒక మొక్క ఔషధ మొక్క తెలియచేయంగానే ఇది ఆ పేరు కాదు, ఇది వేరే పేరు అని చెప్తూ ఉంటారు. అయితే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రాంతాలను బట్టి మొక్కల యొక్క పేర్లు కూడా మారుతూ ఉంటాయి. అయితే దాంట్లో ఔషధ గుణాలు మాత్రం మారవు. కాబట్టి